Welcome to Rathnas Recipes. ఈరోజు నేను కార్న్ ఫ్లేక్స్ అటుకుల మిక్చర్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈజీగా చేసి ఇవ్వచ్చు. ఇంకా అప్పటికప్పుడు ఇంట్లో ఏం తినడానికి లేనప్పుడు కూడా ఇది ఈజీగా చేసి ఇచ్చే రెసిపీ. ఇప్పుడు చేసే విధానం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకోవాలి. బాండ్లు వేడయ్యాక అటుకుల్ని వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆ నూకంతా ఏం లేకుండా అట్లా జల్లించుకొని దాన్ని ఆ బాండ్లో పోసుకోవాలన్నమాట. పోసుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం పట్టుకుంటే అట్లా పొడి పొడి అవుతాయి. అప్పుడు పక్కకు తీసి పెట్టుకొని మరో బాండ్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేడైన తర్వాత సిమ్లో పెట్టుకొని జీడిపప్పు పల్లీలు వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి అలా కలర్ వచ్చినాక శనగపప్పు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా కొంచెం ఫ్రై అయ్యాక ఎండు కొబ్బరి సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఎండుమిర్చి అట్లా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని అన్నీ సిమ్లో ఫ్రై అయ్యేటట్టు ఆ కలర్ వచ్చినాక మనం తీసి ముందుగా అటుకులు తీసి పెట్టుకున్నాం కదా, ఆ బాండిల్లో వేసుకోవాలి. ఇవన్నీ అంత నూనె అంతా వడగొట్టుకొని తీసేసిన తర్వాత ఇప్పుడు కార్న్ఫ్లేక్స్ బాగా ఆయిల్ వేడయ్యాక ఆ కార్న్ఫ్లేక్స్ వేస్తే అలా మనకు పొంగుతాయి అన్నమాట కార్న్ఫ్లేక్స్. దాన్ని ఈ బాండిల్లో అటుకులు మిగతా ప్రాసెస్ చేసి ఉన్నాయి కదా అవన్నీ అందులో కలుపుకోవాలి. అవన్నీ అట్లా దేవుకొని వేసినాక కార్న్ఫ్లేక్స్ ఇప్పుడు దాంట్లో చక్కెర పొడి చక్కెర పొడి వేసుకున్నాక కారం మనం ఎంత స్పైసీ అయితే తినగలమో అంత వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు చాట్ మసాలా కొంచెం, నల్ల ఉప్పు అంటాం కదా అది కొంచెం వేసుకొని ఇట్లా చేత్తో కొంచెం కలుపుకొని దీన్ని ఒకటి పెద్దది డబ్బా వస్తుంది కదా మనకి, కొంచెం పసుపు వేసుకొని డిష్లోకి తీసుకోవాలన్నమాట. అట్లా కలిపినాక డిష్లోకి తీసుకొని ఎక్కువ ఫ్రై అయ్యి ఉంటాయి కదా మనకి, అన్నీ కలవట్లేదు, పిండి పిండి అవుతాయని నేను ఇంకా అట్లా డిష్లో వెడల్పు దాంట్లో చేసుకొని బాగా కలుపుకుంటాను. అంత అట్లా ఎగరేసామంటే ఈక్వల్గా కలిసిపోతుంది. అంత అట్లా కలుపుకున్నాక మనం డబ్బాలో చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు వారాల వరకు ఉండే స్నాక్స్ రెడీ. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. మరో వీడియోతో రేపు కలుద్దాం.